ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. భుక్తభోగా పరే త్యక్త దృష్టాదోషా చ నిత్యశః నేశ్వరస్య శుభం దత్తే స్వే మహిమ్యస్తి తస్య చ. అనుభవించి వదిలివేయబడిన ఆ ప్రకృతి సదా దాని యందే దోషమును చూచుట వలన ఇక స్వస్వరూపమున ఉన్నవాడును బంధముక్తుడగు అగు మనుజుని ఏమాత్రము చెడగొట్టజాలదు. అనుభవించి వదిలివేయబడిన ప్రకృతి ఏదైతే ఈ ప్రకృతి సంబంధించిన విషయాదులు ఏవైతే ఉండయో వాటిని మొత్తాన్ని అనుభవించి అవి లేవు అని నిర్ధారణ జరిగి వదిలివేసిన తరువాత దాని ఎందు దోషమును చూచుట వలన ఇక స్వస్వరూపమున ఉన్నవాడును బంధముక్తుడగు మనుషుని ఏమాత్రము చెడగొట్టజాలదు. ఏదైతే మనకే ఒకసారి అనుభవములో ఇట్టిది ఈ విషయము, ఇది ఎప్పటికీ కూడా లేకనే ఉన్నట్లుగా మనకే భ్రమనే కొల్పించుతూ కల్పించుతూ ఉన్నది అని మనకు తేలిన తర్వాత ఇక దాని యందు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎన్నిసార్లు చూసినా అది మనకిక దాని యందు అభిమానము కానీ అది ఉన్నదని మళ్ళీ మనకు దాని మీద ప్రేమ కానీ కలగటం అనేది జరగదు. అందుకనే మనకిక్కడ రజ్జు సర్ప న్యాయం అనే ఒక ఉపమానము చెబుతూ ఉంటారు. ఏమిటిది ఆ రజ్జు సర్ప న్యాయము అంటే, చీకటిలో ఒక తాడు అనేదాన్నే రజ్జు సర్పము అంటాం.
వాస్తవకంగా రజ్జు అనే దాన్నే తాడు అంటాం. ఆ రజ్జు అనేది చీకటిలో ఉన్నప్పుడు మనకది పాముగా మనకే అది మనకి భ్రమణ కల్పించుతూ ఉంటుందన్నమాట. పాముగా మనకే భ్రమగాని కల్పించినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే అక్కడ నిజంగా ఉన్నది తాడు అయినప్పటికీ ఆ పాముని భ్రమ మనకు కలిగితే ఇక మనం దాని దగ్గరికి పోలేము. ఎందుకు పోలేము? అక్కడ పాము ఉందని మనకు భ్రమ కలిగింది కాబట్టి. అక్కడ వాస్తవకంగా ఉన్నది ఏంటిది? తాడు. అయితే పామనే భ్రమ మనకు కలిగింది. మరి ఆ పామనే భ్రమను మనకి తొలగిపోవాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటిది అంటే దాన్ని ఒక కర్ర తీసుకొని మనం లైటు తీసుకొని లైటు సహాయంతో కర్ర తీసుకొని దగ్గరికి కానీ వెళితే అప్పుడు మనకి అక్కడ కనపడేది ఏంటిది? ఈ రజ్జువే, అంటే తాడే. ఆ తాడే కానీ అక్కడ ఉన్న పాము కాదు. అప్పుడు మనకి ఏమనిపించుద్ది అంటే, అరే పొరపాటున మనం తాడుని పాము అనుకొని ఇక్కడ మనం భయపడే దూరంగా ఉన్నాము, కానీ అక్కడ ఉన్నది తాడు అని మనకి నిజం తెలిసిన తర్వాత ఇక అది ఎన్నిసార్లు కనిపించినప్పటికీ కూడా అది మనం పాము అనుకోమిక. ఎందుకు? నిజాన్ని చూశాం కాబట్టి. అది తాడేను, అక్కడ ఉన్న రజ్జువేను. మనం ముందు తెలియక చీకటిలో అది మనకి పామని భ్రమ చెందాం కాబట్టి ఆ భ్రమ అనేది లైటు ద్వారా చూసి ఆ భ్రమను తొలగించాము, తొలగించుకున్నాం కాబట్టి ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ పాము కాదు, అది ఉంద తాడేను. అదే విధముగా ఈ ప్రకృతికి సంబంధించిన ఏ విషయాలైతే ఉండయో, ఏ అనుభవాలైతే ఉండయో అవి వాస్తవకంగా ఎన్నిసార్లు వెతికి చూసినప్పటికీ కూడా దాటిలో నిజము లేదు అని మనం పరిశీలన చేసి ఆ నిజము లేని వాటిని లేనట్లుగా వదిలివేసి వాటికి వాటికి మిగిలి చూసే సాక్షి రూపకంగా మనం ఎప్పుడూ అటువంటి రూపాన్ని చెందుతామో ఇక ఆ ప్రకృతిలో ఉన్న విషయాలు, ఆ ప్రకృతిలో ఉన్న దోషాలు ఎన్నిసార్లు మళ్ళీ కనిపించినప్పటికీ కూడా ఇక మళ్ళీ మనం వాటిని అది ఉందని మనం ఎప్పుడూ కూడా నమ్మనే నమ్మము.
ఇక ఎందుకు నమ్మము అంటే వాస్తవమైన సాక్ష్యరూపకమైన స్వస్వరూపాన్ని మనం పొంది ఉన్నాం కాబట్టి. ఇక వంద వాస్తవమైన స్వరూపము పరమాత్మ యొక్క స్వరూపమని మనం అక్కడ స్థిరపడ్డాం కాబట్టి మన రూపకము పరమాత్మే కానీ ఈ ప్రకృతి యొక్క సంబంధించిన శరీరం కాదు అని మనకు నిజం తెలిసిన యొక్క సందర్భమున నిలవం నిజం తెలిసిన యొక్క విధమున అందువల్ల మన ప్రకృతి నిజం కాదు అని మనకు తెలిసిపోవటం అనేది జరుగుద్ది. ఆ విధంగా ఇక ఎన్నిసార్లు మనం ఆ ప్రకృతి సంబంధించిన దాంట్లో ఉన్నప్పటికీ, అందులో మనం కలిసి మెలిసి తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఇక ప్రకృతి సంబంధించిన విషయాలు కానీ, ఈ శరీరానికి సంబంధించిన భోగల ఆలస కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అనేకత్వంతో కూడుకున్న మనస్సు నిజం కాదు అని మనకు తేలిపోతుంది. నిజమని ఎన్నిసార్లు చూపించినా కూడా దోషమును చూచుట వలన ఇక స్వస్వరూపమున ఉన్నవాడు బంధ విముక్తుడగు ఆ మనుజుని ఏమాత్రము కూడా చెడగొట్టజాలదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది నిజమని నమ్మించలేదు. అటువంటిది భగవంతుని యొక్క స్వరూపము. అందువల్ల మనం ప్రకృతి గుణాల్లో నుంచి, ఇక్కడ ప్రకృతి ప్రకృతి అంటే శరీరం కంటే వేరుగా అనుకుంటాం. శరీరమే ఇక్కడ ప్రకృతి అంటే. ప్రకృతి అంటే బయట కనపడే ప్రపంచం ప్రకృతి అనుకుంటాం మనం. బయట కనపడే ప్రపంచమే శరీరము, శరీరమే బయట ప్రపంచం. ఈ రెండింటికంటూ వేరే మనకి లేనే లేదు. ఏది ప్ర ప్రపంచం కానీ శరీరం కానీ రెండు ఒకటే. దీని మొత్తాన్ని కలిసే ఇక్కడ ప్రకృతి అంటాం. అందువల్ల మనం ఈ ప్రకృతిలో నుంచి ఏ విధంగా బయటపడాలి అని ప్రతి ఒక్కరము కూడా మనం ఆలోచన చేసి వాస్తవకంగా ఈ ప్రకృతి యొక్క తత్వములో నిజము లేదు అని మనం విచారించి ఆ నిజము లేని దాన్ని నిజం లేనట్టుగా తొలగించుకొని నిజమైన యొక్క స్థితి యందు నిలబడగలగటమే ఇక్కడ వాస్తవమైన పరమాత్మ యొక్క దర్శనానికి మూలము. నిజము లేని దాన్ని నిజమని నమ్మి ఇప్పుడు మనం భ్రమపడి జీవించుతూ ఉన్నాం ప్రతి ఒక్కరం. అది నిజం కాదు అని మనకు తెలిసిన మరుక్షణానే నిజమైన వస్తువుని మనం కాంచగలుగుతాం అన్నమాట. ఇది నిజంగా దాన్ని నిజమని మనం నమ్మి దీనమ్మటే మనం ప్రయాణం చేసినంతకాలము సత్యమైన వస్తువు సత్యస్వరూపమైన పరమాత్మ మనకు దూరంగా ఉంటాడు.
పరమాత్మ మనకు దగ్గర కావాలి అంటే అసత్య వస్తువు సత్యమని నమ్మి ప్రయాణం చేసే ఆలోచన భావన తొలగిపోతే పరమాత్మనికే మనకు అంతకన్నా దగ్గరైన స్వరూపము రెండవది లేనే లేదు. ఎందుకు మనకి పరమాత్మ అంత దగ్గరగా ఉండి కూడా మనకు కనిపించటం లేదు అంటే అవిద్యా దోషముతోటై. అవిద్యా దోషం, అవిద్య అంటే కనపడే దృశ్యరూపకము మొత్తం కూడా ఉన్నది అనే భ్రమ చెందటమే ఇక్కడ అవిద్య. కాబట్టి మనం చూసేది కానీ వినేది కానీ ఈ ఇంద్రియాదులతోటి సమస్త కార్యకలాపాలు చేసేవి అనుభవించేవి కానీ ఈ మనస్సుతోటి ఆలోచన చేసేది కానీ ఈ మొత్తం కూడా వాస్తవమైన ప్రకృతి గుణాలే, ప్రకృతికి సంబంధించిందే కానీ ఈ వాస్తవమైన నిజం అంటూ కానే కాదు. ఎందుకు నిజం కాదయ్యా? మనం మరి ఈ తీరుగా వీటితోటే కదా సర్వకార్యకలాపాలు చేస్తూ ఉన్నాము, సర్వం కూడా అనుభవించుతూ ఉన్నాము. అవి లేకపోతే, ఈ పని లేకపోతే మనకి ఎట్టా జరుగుద్ది ఈ లోకంలో? మనం మరి ఎవరు చూస్తారు, ఎవరు చేస్తారు అని మనకు అపోహ అనేది రావచ్చు. ఈ నిజమైతే మనం మరి ఇయే నిజమైతే మరి నిజమైతే నిజం కాడ మనం ఉంటున్నాయా అంటే ఈ ఉండటం లేదు కదా. మనం ప్రతి ఒక్కరము నిజమనుకోనే చేస్తున్నాం కానీ వాస్తవికంగా నిజం కాడ ఈ ఉండటనయ్యా. కొద్దిసేపు ఒక రకంగా కొద్దిసేపు ఒక రకంగా రకరకాలుగా మారిపోతూ ఉండేవి కదా మన చేష్టలు, మన క్రియలు, మన విధానాలు. అంటే ఈ ప్రకృతికి సంబంధించి శరీరానికి సంబంధించిన ఇంద్రియాలతోటి కూడుకున్న కార్యకలాపాలు మొత్తం కూడా ఏదైనా సరే ఒకటే స్థిరంగా ఉన్నదా అంటే మనం యోచించినట్లయితే ఏది కూడా స్థిరంగా ఏదీ లేదు ఈ ప్రపంచంలో. మరి స్థిరం లేని దాన్ని మనం స్థిరమని ఇక్కడ నమ్ముతున్నాం కదా. మరి అటువంటి స్థిరం లేని దాన్ని నిజ విచారణ ద్వారా ఇది స్థిరం లేదు అని తెలుసుకొని స్థిరమైన వస్తువేది అని ఆ స్థిరమైన వస్తువు కాడక చేరి ఆ వస్తువు యందు నిలబడగలగటమే ఇక్కడ వాస్తవమైన మానవుడి యొక్క కర్తవ్యము. అదే ఇక్కడ మనకి వాస్తవమైన పరమాత్మ యొక్క దర్శనం. అందువల్ల ఎప్పుడు మనకు పరమాత్మ యొక్క దర్శనము లభించుద్ది అంటే ఎప్పుడైతే ఈ అసత్యం యొక్క విధానాన్ని సంపూర్తిగా తెలుసుకొని లేనిదాన్ని లేనట్టుగా మనం నిర్ధారణ చేసుకోగలిగితే వాస్తవమైన ఉండ స్వరూపం అక్కడే ఉన్నది అని మనకి తెలియపరచడం జరుగుతుందన్నమాట. ఏవం విదిత తత్వస్య ప్రకృతిర్మయి మానసం యజ్ఞతో నాపకురుత ఆత్మా రామస్య కర్హి చిత్తు.
అట్లే ఈ తత్వజ్ఞానము కలిగియున్నవాడును నాయందే సదా మనస్సును లగ్నమనర్చియుండువాడును అగు ఆత్మారాముడైన మునిని ప్రకృతి ఏమాత్రము కూడా చెడగొట్టజాలదు. ఈ ప్రకృతి గుణాలు ఎవరిని చెడగొట్టలేవయ్యా అంటే తత్వజ్ఞానము కలిగి ఉన్నవాడును. తత్వజ్ఞానము అంటే ఏది సత్యమైన వస్తువు, ఏది అసత్యమైన వస్తువు. వాస్తవమైన సత్యము అంటే ఎప్పుడూ శాశ్వతంగా ఉండేది. అసత్యము అంటే ఈరోజుండి రేపు లేకుండా పోయేది. అటువంటి అసత్యమైన వస్తువు ఏది అని అసత్యాన్ని అసత్యంగా కనీసం విడగొట్టుకొని సత్యాన్ని సత్యందే నిలబడి ఎవరైతే నాయందే సదా మనస్సును లగ్నమనర్చి ఉండువాడు, నాయందు అంటే ఆత్మయందే మనస్సును నిరంతరము నిలిపేవాడు అని. ఇప్పుడు మన మనస్సు ఆత్మయందు నిలిచి ఉందా, లేకపోతే ఈ ప్రకృతితోటి మమేకమైపోయి పరుగులు పరుగులు తీస్తూ ఉందా నిరంతరము అంటే మన మనస్సు నిరంతరము కూడా ఈ ప్రపంచం వైపే పరిగెడుతూ ఉన్నది అని చెప్పుకోవాలి. ఆత్మ యొక్క స్థితి అంటూ మనస్సుకు ఎప్పుడూ కూడా తెలియనే తెలియదు. దాని యొక్క ప్రయాణం కదిలిందంటే ఈ శరీరాన్ని తోడు చేసుకొని ఇంద్రియాలతోటి ఈ ప్రపంచంలో అనేకత్వంతో నిరంతరం ఇది కాదు ఇది, ఒకటి కాదు ఒకటి, ఒకటి కాదు ఒకటి, ఒకటి కాదు ఒకటి అని నిరంతరం పరిగెత్తి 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 రాత్రి వచ్చేటప్పటికి సాలిపోయి మళ్ళీ నిద్రపోవటం జరుగుతూ ఉంటుంది. ఇదే దీని యొక్క పని. పరమాత్మయందు ఆత్మయందు ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మనస్సు నిల నిలబడలేదు. ఎందుకు నిలబడలేదు? పరమాత్మ యొక్క స్థితిని కానీ చేరగలిగింది అంటే, పరమాత్మ స్థితి యందు కానీ నిలబడిందంటే దా మనస్సు యొక్క ఉనికి అనేది కోల్పోవటం అనేది జరుగుద్ది. అక్కడ మనస్సు అనేది ఉండనే ఉండదు. అందువల్ల అది మరణి మరణించిన దానితోటి సమానం అవుద్దనమాట. అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లో కూడా పరమాత్మ దగ్గరికి చేరదది. అది నిరంతరము దాని యొక్క ప్రయాణము, దాని యొక్క పెరుగుదల, దాని యొక్క లక్ష్యము ఏంటిది అంటే ప్రకృతి వైపు పరిగెత్తటమే దాని యొక్క స్వాభావికం అన్నమాట మనస్సుది. అందువల్ల ఆ ప్రకృతి వైపు పరిగెత్తే యొక్క మనస్సు నిరంతరము పరమాత్మయందే నాయందే సదా మనస్సును లగ్నమనర్చి ఉండువాడును. ఎవరైతే నిరంతరము ఆ మనస్సుని పరమాత్మ దగ్గర నుంచే ఈ మనశ్చంచలం అనేది కదులుతూ ఉన్నది, మళ్ళీ ఆ పరమాత్మలోనే విలీనమైపోతూ ఉన్నది అని, అది ఒకసారి రెండుసార్లు కాదు, ప్రతిసారి మనిషి మేలుకున్న తర్వాత గాఢ సుసుప్తి నుంచి మనస్సు కదిలిన దగ్గర నుంచి మళ్ళీ మనస్సు మళ్ళీ గాఢ సుసుప్తికి వెళ్ళిన దాకా నిరంతరము ఆ మనస్సు యొక్క చపలత్వాన్ని, ఆ మనస్సు కదలికలను కానీ ఎవరైతే నిరంతరము తన హృదయములో చూడగలుగుతూ ఉంటారో వాళ్ళు నిరంతరము మళ్ళీ ఆ పరమాత్మ స్థితి ఎందే ఆ మనస్సును చేర్చగలుగుతారన్నమాట. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే మన మనస్సుని కానీ మనం చూడగలిగితే, అంటే చూడగలిగాము అంటే దృశ్య రూపకంతో నేత్రాలతోటి మన మనస్సుని మనం ఎవరం కూడా చూడలేము. దేంతో చూడగలుగుతాము అంటే మన జ్ఞానంతో మన మనస్సును చూడగలుగుతాం. ఎప్పుడైతే మన జ్ఞానస్వరూపమే మనం అయి కానీ ఉండగలిగితే మన మనస్సు అనేది కదలటంతో జ్ఞానం కెమ్మటే మనస్సు యొక్క చర్య ఎమ్మటే అర్థమైపోతుందన్నమాట. ఆ విధంగా మనస్సుని కానీ నిరంతరం జ్ఞానంగా మనం ఉండి చూడగలిగితే ఆ మనస్సు అనేది అక్కడే మళ్ళీ జ్ఞానంలో విలీనమైపోతూ ఉంటుందన్నమాట. అదే ఇక్కడ మనస్సుని పరమాత్మ యందు స్థాపితం చేయటం అంటే, మన లోకములో అనేక మంది మనస్సేను అన్నింటికీ మూల కారణము, మనస్సే మనకి అడ్డుగోడ, ఈ దైవానికి మనకి దూరాన్ని పెంచేది, దైవం దగ్గరికి చేరకుండా చేసేది ఈ మనస్సే. అనేక రకాలుగా ఈ మనస్సే మనకి ఇబ్బంది బాధ పెడుతూ ఉంటుంది. మనస్సు లేకుండా చెయ్యాలి అంటే అనేక రకాల సాధనలని ఈ మనస్సును లేకుండా చెయ్యాలి అని చూస్తూ ఉంటారు. అది ఎప్పుడూ కూడా సాధ్యపడదు. ఎందుకు సాధ్యపడదు అంటే మనస్సుకనేది ఒక రూపకం ఉంటే మనం మనస్సుని కూర్చోబెట్టచ్చు, లేకపోతే ఒక చెట్టుకు కట్టేయచ్చు. అది గాలి వాయువుతోటి సంబంధించిందనమాట. అది ఎటంటే అటు దాని ఇష్టానుసారంగా నిరంతరం ప్రయాణం చేస్తూ ఉంటుంది. అందువల్లే దానికి సంబంధించిన సాధన పెద్దలను అడిగి, గురువులను అడిగి వాళ్ళ దగ్గర మనం కనీసం నేర్చుకొని వాళ్ళ పాదసేవ చేసి ఆ మనస్సుని ఏ విధంగా మనం మన కంట్రోల్లో ఉంచాలి అన్న విధానాన్ని తెలుసుకున్నప్పుడు ఆ మనస్సు యొక్క ఉనికి కంటే కూడా మనస్సు కంటే మిగిలుండ స్వరూపమే మనమని, ఆ మిగిలిన యొక్క స్వరూపంగా మనం ఎప్పుడైతే మారిపోగలుగుతామో అప్పుడు మనస్సు మన చేతిలో మన కంట్రోల్లో ఉంటుంది.
అందాక మనస్సు అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం దేహదారిగా ఉన్నంతసేపు మనస్సు అనేది మన ఎవరి చేత కూడా కాదు నిలబెట్టటం. మనం ఎప్పుడైతే దేహం కాదు జ్ఞానాన్ని నేను అని జ్ఞానంగా నిలబడగలిగినప్పుడు ఇంద్రియ మనస్సే కాదు, ఇంద్రియాదులు మొత్తం కూడా ఒక గుర్రం లాంటివి అన్నమాట. గుర్రం అనేది ఏ తీరుగా ఎంత స్పీడుగా నిరంతరము పరిగెడుతూ ఉంటుందో అట్లానే శరీరం అనే నేను అనుకున్న యొక్క భావన ఉన్నంతసేపు ప్రతి ఒక్కరికి కూడా ఈ గుర్రాలు పరిగెత్తినట్టే మన ఇంద్రియాదులు మన మనస్సు నిరంతరము పరిగెడుతూనే ఉంటుంటాయి. వాటిని ఎప్పుడూ కూడా మనం ఆపలేము. వాటిని ఎప్పుడు ఆగిపోతాయి అంటే మనస్సు కంటే కూడా, దేహం కంటే మనస్సు కంటే కూడా ఉన్నతమైన స్థానము ఏ జ్ఞాన స్వరూపమైన జీవస్థితి అయితే ఉన్నదో ఎప్పుడూ ఆ జీవుడే నేను అనుకోని జీవుడు కాడ మనం నిలబడగలిగి నేను జీవుణ్ణి అని అక్కడ ఎవరైతే అటువంటి స్థితిలో ఉండగలుగుతారో అప్పుడు ఈ ఇంద్రియాదులు మొత్తం కూడా తన కంట్రోల్లోనే ఉంటాయి. తన కదలముంటే కదులుతాయి, ఆగముంటే ఆగుతాయి. అట్లానే మనస్సు కూడా దాని ఇష్టానుకూలంగా పరిగెత్తకుండా మనస్సు కూడా తన కంట్రోల్లో ఎప్పుడైతే కదలటంతో మనస్సును చూసిందంటే అక్కడే మళ్ళీ లయమైపోవటం అనేది జరుగుతుంటుందన్నమాట. ఆ పద్ధతిలో మనస్సుని ఇక్కడ తన కంట్రోల్లో ఉంటుంది. అట్లా మనస్సుని తన యందు ఉంచువాడు అంటే ఆ విధంగా పరమాత్మ యందు ఆత్మ యందు జ్ఞానము యందు ఉంచువాడు ఎవరైతే ఉంటారో అటువంటి ఆత్మారాముడైన మునిని ఈ ప్రకృతి ఏమాత్రము కూడా చెడగొట్టజాలదు. ఈ ప్రకృతి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మనస్సు కాడి నుంచి ఇంద్రియములతో కూడుకున్న వ్యవహారం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ ప్రకృతి. అటువంటి ప్రకృతి మట్టికి ఏమాత్రం కూడా ఈ చెడగొట్టజాలదు ఆత్మారాముడైన మునిని. ఓం తత్సత్.